కూడా మీ అందరినీ కూడా నేను ఏర్పరచుకున్నాను. హల్లెలూయా. నీవు నా దాసురాలివి, నీవు నా దాసుడివి. నేను నిన్ను ఏర్పాటు చేసుకోవడానికి ఆలోచించలేదు. వీళ్ళను రక్షించుకుంటే, వీళ్ళను అగ్నిలో నుండి లాగితే వీళ్ళు నాకు నమ్మకంగా ఉంటారా, నమ్మకంగా ప్రార్థన చేస్తారా, నమ్మకంగా కానుకలు ఇస్తారా, నమ్మకంగా దేవుని సన్నిధికి వస్తారా అని ఇవన్నీ ఆలోచించలా. దేవుడి ఉద్దేశం ఒకటే, వీరిని ఆ బూది గంతముల నుండి నేను పట్టుకొని పిలుచుకున్నాను. నేను ఇంకేది ఆలోచించలేదు. ఉపేక్షించగా నేను ఏర్పాటు చేసుకొని ఉన్నాను. నేను ఏర్పాటు చేసుకున్నాక, నేను పిలుచుకున్నాక మరి నువ్వెందుకు కలవరపడుతున్నావు? నువ్వెందుకు దిగులు పడుతున్నావు? నా వల్ల కాదు, నా వల్ల కాదు, నా శక్తి చాలదు, నా పరిస్థితి ఇంతే అని ఎందుకు కృంగిపోతున్నావు? దేవుడు అంటున్నాడు, నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. ఈ మాట చెప్పింది ఒక గొప్ప దైవ సేవకుడో సేవకురాలో కాదండి, స్వయాన దేవుడు చెప్తున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను పిలిచింది నేను.